హాయ్ అండి, welcome to Rani's kitchen. ఈరోజు మన కిచెన్లో ఇడ్లీ కోసం ఒక సింపుల్ అయిన Sambar రెసిపీ తీసుకొని వచ్చిన. Sambar అంటే చాలా ఈజీగా అయిపోతుంది. దీనికోసం మనం పప్పు ఉడకబెట్టాల్సిన అవసరం లేదు, చింతపండు రసం తీసుకోవాల్సిన అవసరం లేదు. చాలా సింపుల్, జస్ట్ ఒక మూడు నాలుగు ఇంగ్రీడియంట్స్ తోటి మన Sambar రెడీ అయిపోతుంది. టేస్ట్లో మాత్రం మనం రెగ్యులర్గా వేసుకునే Sambar కంటే కూడా అల్టిమేట్గా ఉంటుంది. నిజంగా చెప్తున్నా, ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ట్రై చేసినాక నేను దీని టేస్ట్ అనేది మీకు తెలుస్తుంది. అప్పుడు నాకు కింద కామెంట్ చేయండి మీకు ఎలా వచ్చింది అనేది, ఓకేనా? మరి ఈ ఇంత టేస్టీ అయిన Sambar రెసిపీ కోసం ఏమేం కావాలో, దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఎక్కడ మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఫస్ట్ అయితే ఒక పావు కప్పు పుట్నాలు తీసుకొని మంచిగా వేయించుకుందాం. దీన్ని వేయించు బాగా రెడ్గా వేగద్దు, ఇట్లా కొంచెం దోరగా వేయించేసుకొని చల్లారినాక మనం ఒక మిక్సీ జార్లో వేసుకొని మంచిగా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. బరకలాగా లేకుండా మెత్తటి పౌడర్ చేసుకుందాం. ఓకే, ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టుకొని మనం మిగతా ప్రాసెస్ చేసుకుందామా. ఫస్ట్ ఒక మూకుడులో నేనైతే ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని దాంట్లో ఆవాలు జీలకర్ర వేసుకుంటున్నా. నేను నేను one and half teaspoon one and half teaspoon ఆవాలు జీలకర్ర వేసుకున్నా. ఆ తర్వాత ఒక మూడు పెద్ద సైజు ఉల్లిపాయల్ని పొడుగ్గా కట్ చేసి వేసుకున్నా. దీ సాంబార్కి మనకు ఉల్లిపాయలు ఎక్కువ ఉంటేనే బాగుంటాయి. ఓకే, ఇప్పుడు దీంట్లోనే ఒక మూడు పచ్చిమిరపకాయలు కూడా వేసి కొంచెం వేయించుకోవాలి. బాగా వేగాల్సిన అవసరం కూడా లేదు. దీంట్లోనే టమాటోలు కూడా నేను ఒక మూడు పొడుగ్గా కట్ చేసి వేసుకుంటున్నా. ఇవన్నీ ఒక టూ మినిట్స్ మంచిగా కలుపుకోవాలి మనం. కలుపుకున్న తర్వాత దీంట్లో మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకొని ఒక త్రీ మినిట్స్ మనం మంచిగా వేయించేసుకున్నాం అనుకో, ఇవి కొంచెం మెత్తబడతాయి. మెత్తబడ్డాక కొంచెం కరివేపాకు వేసుకొని దీంట్లోనే మీకు పసుపు ఉంటుంది కదా, పసుపు కూడా వేసుకోవాలి. ఇంకా దీంట్లో కొంచెం గరం మసాలా, మనకు Sambar మసాలా అంతే, ఒక one teaspoon sambar masala, garam masala వేసి ఒక రెండు నిమిషాలు వేయించేసుకొని ఒక one and half litre water వేసుకుంటున్నా నేను. ఎందుకంటే ఈ టమాటోలను ఉల్లిపాయ మంచిగా ఉడకాలి కాబట్టి ఒక లీటర్న్నర వాటర్ పోసుకోండి. ఇప్పుడు వీటిని ఒక పది నిమిషాలన్నా ఐదు నిమిషాలు మంచిగా మరిగిచ్చేసుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా మరిగిన తర్వాత మీకు మిగతా ప్రాసెస్ చూపిస్తా. చూడండి, మంచిగా మరిగింది కదా. ఇప్పుడు మనము ఆల్రెడీ పొడి వేసి పెట్టుకున్న పుట్నాల పొడి ఉంది కదా, దాంట్లోనే వాటర్ వేసేసుకొని ఫిల్టర్ పట్టుకోవాలి. వాటర్ వేసి కలిపేసి ఇట్లా ఫిల్టర్ చేసేసుకున్నాం అనుకోండి, మనకి ఎక్కడ కూడా చిన్న చిన్న పప్పు ఉన్నా కూడా మనకు సాంబార్లో తగలకుండా ఉండడానికి ఇట్లా మనం ఫిల్టర్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇంకొక ఫైవ్ మినిట్స్ మనం మంచిగా మరగబెట్టేసుకున్నాం అనుకో, హై ఫ్లేమ్ మీద మనకు కొంచెం చిక్కబడుతుంది. అప్పుడు జస్ట్ కొత్తిమీర ఒకసారి వేసుకొని బాగా కలుపుకొని ఇంకొక కొంచెం ఒక టూ త్రీ మినిట్స్ అయితే మనకు అయిపోతుంది. చూడండి, ఆల్మోస్ట్ ఆల్ కొంచెం చిక్కబడ్డది, ఇంకా కొంచెం చిక్కబడాలి. మనం ఇది చిక్కగా అయ్యే వరకు మరిగిచ్చేసుకుంటే మన Sambar రెడీ అయిపోయినట్టే.
చూడండి, ఆల్మోస్ట్ ఆల్ మన Sambar రెడీ అయిపోయింది. జస్ట్ ఇప్పుడు మళ్ళీ ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో, పదిహేను నిమిషాలల్లా మన Sambar రెడీ అయిపోతుంది. దీన్ని ఇప్పుడు మనము వేడి వేడి ఇడ్లీతోటి సర్వ్ చేసుకోవడమే. రియల్గా చెప్తున్నా, మీరు ఒకసారి ట్రై చేయండి. నేను చెప్పలేను కానీ ట్రై చేస్తేనే టేస్ట్ అనేది మీకు తెలుస్తుంది. చాలా బాగుంటుంది. మనకు Sambar పడని వాళ్ళకైతే మంచి బెస్ట్ రెసిపీ. ఎందుకంటే ఇడ్లీకి Sambar అంటే చాలామందికి ఇష్టం. కొంతమందికి అల్సర్ ఉండి కొంచెం తినలేరు కదా, అట్లాంటి వాళ్ళకైతే బెస్ట్ రెసిపీ. దీనికోసం మనం ఎలాంటి హడావిడి లేకుండా జస్ట్ మన ఇడ్లీలు కుక్ అయ్యే లోపల పదిహేను నిమిషాలలో మన Sambar చేసి పెట్టచ్చు. ఇంకెందుకు లేటు. నచ్చితే నా వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.